సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయాలు మరియు కుల సర్వేలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి తమ కుటుంబ వివరాలను నమోదు చేయించుకున్నారు. ఎన్యూమరేటర్ అధికారులు సీఎం రేవంత్ చెప్పిన కుటుంబ వివరాలను నమోదు చేశారు.
Hyderabad collector Anudeep, GHMC commissioner Ilambarthi, CM special secretary Ajith Reddy ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వివరాలు నమోదు చేసిన అనంతరం అధికారులతో మాట్లాడి సీఎం సర్వే పురోగతి వివరాలను అడిగి తెలుసుకున్నారు. సర్వేపై ప్రజల స్పందన ఎలా ఉందని ఆరా తీశారు.
జార్ఖండ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి హేమంత్ సోరెన్ ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి ఘన విజయం నేపథ్యంలో సోరెన్ సీఎంగా పగ్గాలు చేపట్టారు. రాంచీలో జరిగిన ఈ కార్యక్రమానికి ఇండియా కూటమి నేతలంతా తరలివచ్చారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. రాంచీ విమానాశ్రయంలో భట్టీకి రాష్ట్ర సంప్రదాయంతో ఘన స్వాగతం పలికిన అధికారులు జెడ్ కేటగిరీ భద్రత కాన్వాయ్ ఏర్పాటు చేశారు.
శారీరక వైకల్యం కోరి తెచ్చుకుంది కాదని, ఆత్మవిశ్వాసంతో ఆ లోపాలను అధిగమించవచ్చని మంత్రి సీతక్క అన్నారు. అన్ని అవయవాలు సక్రమంగా ఉండి ఏమీ చేయకుండా కాలం గడిపేసే వాళ్ళున్న సమాజంలో దివ్యాంగులు క్రీడల్లోనూ రాణించడం గొప్ప విషయమన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మంది పాల్గొంటున్న 2 రోజుల దివ్యాంగుల sports మీట్ను hyderabad బాలయోగి స్టేడియంలో మంత్రి ప్రారంభించారు. పారా ఒలింపిక్స్లో పతకం సాధించి దేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన ఘనత దివ్యాంగులదని, అలాంటి వారిని వెలికి తీసేందుకు రాష్ట్ర స్థాయి sports మీట్ నిర్వహిస్తున్నామని ఆమె చెప్పారు.
మళ్ళీ 3వ తారీఖు నాడు December 3 world disable day చాలా ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. అప్పటి వరకు మన ఈ ఆటలు ఇవన్నీ దాదాపుగా మనం నవంబర్ 10th నుంచి స్టార్ట్ చేసుకున్నాం. కాబట్టి నిరాశ కాదు, ఉత్సవంగా జరుపుకోవాలి. మనలో ఉన్న క్వాలిటీస్ ఏదున్నా అదొక అద్భుతమే. మనకి ఇది లేదు అని బాధపడద్దు, ఇది ఉన్నది కదా, దీంతో మనం ఏదైనా సాధిస్తామనేటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు రండి. మంచి దృక్పథంతో, పాజిటివ్ ఆలోచనతోటి మీరు ఆడి ఖచ్చితంగా మీ యొక్క మైండ్ని అప్లై చేయండి, మెలకువగా ఆడండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఒకవేళ ఓటమి వచ్చినా ఈనాటి ఓటమి రేపటి విజయానికి నాంది. మేమందరం కూడా మా మా జీవితాలలో ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అనేక రకాలుగా ఓటములను ఎదుర్కొని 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 ఈడికొచ్చినాం. జీవితంలో ఓటములు అనేది మనల్ని రాటు తేలుస్తాయి.
అంబర్పేట్ ఆలీ కేఫ్ చౌరస్తాలో జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా పూలే విగ్రహానికి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, మాజీ ఎంపీ వి హనుమంతరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సమాజంలో కుల వివక్ష, అంటరానితనం వంటి అనర్థాలను నిర్మూలించడానికి అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని వారన్నారు. వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు హక్కులు కల్పించడం, అలాగే మహిళలకు విద్యావకాశాలు అందించడంలో ఆయన చేసిన కృషి అపూర్వమైనదని కొనియాడారు.
కార్యక్రమాలు ఇక్కడ ఇవాళ జ్యోతిబా ఫులే స్మరించుకునే అవకాశం ఇప్పుడు కాదు ఎప్పుడు. అది అంబేద్కర్ విషయం కానీ, జ్యోతిబా ఫులే విషయం కానీ, ఇవాళ మల్లికార్జున్ గారి నాయకత్వం విషయంలో కానీ హనుమంతరావు గారు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాకుండా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారికి నేను మనస్ఫూర్తి అభినందన. ఈనాడున్న యువతరం అంతా కూడా ఆనాడు దేశం కోసం సేవలించిన అంబేద్కర్ గారి, జ్యోతిబా ఫులే లాంటి వారి నాయకుల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఇవాళ రాజకీయాలకు రాగానే చాలామంది బిల్డింగ్ ఎట్లా కట్టాలి, డబ్బు ఎప్పుడు సంపాదించాలి, అదే ధ్యాస మెజారిటీ నాయకుల్లో. కానీ సేవాతత్వం, రాజకీయం అంటేనే సేవాతత్వం. అన్ని వదులుకొని రాజకీయాలకు ఎందుకు వస్తారు? సేవ చేయాలి, సమాజానికి ఎంతో కొంత మన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో వస్తారు. ఆ విధంగా యువతరం వీరిని మార్గదర్శకంగా తీసుకొని సమాజంలో అందరూ సమానమనే మాట నమ్మే వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఇలా జ్యోతిబా ఫులే ఆదర్శం తీసుకొని, అంబేద్కర్ రచించినట్టు రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకొని ఇలా కుల సర్వేకి శ్రీకారం చుట్టినట్టు ఘనత రాహుల్ గాంధీ గారికి.
वो लोग समाज के सुधार करने के लिए, समाज के संस्कार करने के लिए काम किए थे। वो भी अंबेडकर जी से भी पहले जब ब्रिटिश राज पूरे हिंदुस्तान के ऊपर रहा, उस समय उन्होंने ये बात सोचे और समाज संस्कार की बात कहे और वो काम करके दिखाए। सिर्फ अकेले नहीं, उनके पत्नी के साथ भी महिलाओं के लिए स्कूल, पहले तो पत्नी को पढ़ाई कराए, उसके बाद महिलाओं के स्कूल के लिए बहुत लड़ाई लड़े। तो आज उनको स्मरण तिथि में हम लोग उनको प्रणाम करते हुए एक ही बात हम कहना चाहती हूँ, क्योंकि सभी लोग सब बात कह चुके हैं कि ज्योतिबा फुले के रास्ते पे चलते हुए ना तो मोदी जी कभी सोचा है, ना तो kcr ktr कभी सोचा है, सोचा है तो राहुल गांधी जी सोचा है, जो जाति जनगणना की पथ में जाने के लिए सोचा है। और पहले जो स्टेट, पहले जो राज्य जाति जनगणना की बात किए हैं और काम शुरू किए हैं, वो हम गर्व के साथ कहते हैं वो Telangana राज्य है। और हमारे revanthreddy जी, हमारे सीएम, उनके अध्यक्षता में हम लोग ये काम शुरुआत किए हैं।
Cantonment MLA Shri Ganesh Sikh village మడ్ఫోర్డ్లోని ప్రభుత్వ పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. టీచర్లు సమయానికి వస్తున్నారా అని రిజిస్టర్ చెక్ చేశారు. అక్కడ విద్యార్థులు సిబ్బందితో మాట్లాడడంతో పాటు స్కూల్ పరిసరాలు మొత్తం కలియ తిరిగి అక్కడి పరిస్థితులు తెలుసుకున్నారు.
అలాగే పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం నాణ్యత ఎలా ఉందో తెలుసుకోవడం కోసం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం కూడా చేశారు.
कहाँ से है?
చేస్తే అయితే ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ ఏం చెప్పారంటే ఇక్కడ 60 మంది స్టాఫ్ ఉన్నారు.
మీడియా है क्या? పర్సన్ ముందుకు రా, ముందుకు వచ్చి తీసుకో.
వాళ్ళు ఇక్కడ పిల్లలకు మేము తింటే 60 మందికి ఇబ్బంది అవుతుందని టీచర్స్ పెద్ద హృదయం చేసుకుని తింటలేరంట. అయితే మీరు ఈ 60 మందికి కూడా ఏర్పాటు చేస్తే వీళ్ళు కూడా తింటే ఏమవుతుందంటే, నేను నోటీస్ చేసింది సార్, నేను కిందికి వెళ్ళి వచ్చాను, నేను ప్రతిదీ మాట్లాడేది ప్రజల మనసు నుంచి మాట్లాడతాను. నేను ఎప్పుడు మాట్లాడినా ఎమ్మెల్యే లెక్క మాట్లాడాను. ఇప్పుడు పేరెంట్స్ కూడా టీచర్స్ తింటే పేరెంట్స్ కూడా నమ్మకం పెరుగుతుంది, స్టూడెంట్స్ కూడా నమ్మకం వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఏమైనా చేంజెస్ ఉన్నా కూడా వీళ్ళు భోజనం చేస్తారు కాబట్టి వీళ్ళు రికమెండ్ చేసి పైన ఎవరైతే భోజనం సప్లై చేస్తారో వాళ్ళకు కూడా తెలియపరుస్తారు. మొత్తం సిస్టమైజ్ చేస్తుంది కాబట్టి ఈ 3 రిక్వెస్ట్ను మీరు ఆమోదించాలి, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయితే చూడాలనేది నా ఒక రిక్వెస్ట్. యాక్చువల్గా నిన్న ఆర్డీఓ గారికి ఫోన్ చేసి చెప్పాను, మా కలెక్టర్ గారు మాతోటి వచ్చి మా పిల్లలతో భోజనం చేస్తే బాగుంటుందని. మీరు ఒకరోజు సమయం ఇస్తే Monday Tuesday we will have lunch with students. నేను చెప్పాను ఆర్డీఓ గారు నిన్ననే, ఇందాక కూడా ఇక్కడికి వచ్చే ముందు కూడా. రైట్, ఓకే, నేను ఫోన్ చేశాను. ఓకే ఓకే పెట్టాను.
National Fisheries Development Board executive director వెంకటేష్ని మర్యాదపూర్వకంగా కలిశారు Telangana fisheries federation chairman Mettu Sai Kumar. Telangana మత్స్యకారుల అభివృద్ధి కోసం పూర్తి సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కోరారు.
రైతులను దాగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు పండుగ పేరిట విజయోత్సవాలు నిర్వహించడం హాస్యాస్పదమని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత harishrao విమర్శించారు. రైతు సంక్షేమానికి 54,280 కోట్లు ఖర్చు చేశామని ప్రభుత్వం చెప్పడం సిగ్గుచేటని అన్నారు.
సొంతగా చట్టాన్ని రూపొందించుకోవచ్చు అని చెప్పి అక్కడ రాష్ట్రాలకు వెసులుబాటు కల్పించారు. దాంట్లో భాగంగా మనము మన గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారు, ఆయన కూడా ఒక నిర్వాసిత కుటుంబం నుంచి వచ్చిన వాడు కనుక అంతకంటే బెటర్గా మనం 2014 భూసేకరణ చట్టాన్ని ఒకటి తయారు చేసి రాష్ట్ర శాసనసభలో ద్వారా దాన్ని ఆమోదించుకున్నాం. ఎలా బెటర్ అది? 2013 భూసేకరణ చట్టంలో ఏమంటారంటే 121 గజాల స్థలములో ఐఏవై ఇల్లు కట్టి ఇవ్వాలి అని ఉంది. 125 గజాల స్థలము ఐఏవై ఇల్లు. కానీ kcr గారు దాన్ని మన భూసేకరణ చట్టంలో 250 గజాల స్థలము డబుల్ బెడ్రూమ్ ఇల్లుగా మార్చారు. అంటే ఇంటి స్థలం డబుల్ అయింది. ఐఏవై ఇల్లు అంటే ఆ రోజు 1,20,000 రూపాయలు మాత్రమే. మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే 5,04,000 రూపాయలు మినిమం, కొన్ని చోట్ల 5.70, 6 లక్షలు కూడా అయింది.
అంటే 1,30,000కు బదులు ఐఏవై ఇల్లు 5,04,000 ఇచ్చాం. 125 గజాలకు బదులు 250 గజాల స్థలం ఇచ్చాం. అదేవిధంగా వేజ్ లాస్ కూడా దానికి కొన్ని స్టిపులేటెడ్ రూల్స్ ఉంటే దానికంటే మెరుగ్గా మనం తెలంగాణ భూసేకరణ చట్టాన్ని ఈ రాష్ట్రంలో తెచ్చాం. అందుకే పార్లమెంట్లో కూడా ఏం చెప్పారు, ఈవెన్ టుడే మన రాష్ట్రంలో మనము 2013 చట్టానికి లోబడుతూనే అంతకంటే మెరుగైన చట్టం 2014 భూసేకరణ చట్టం ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో అమల్లో ఉంది. అది శాసనసభ ద్వారా ఆమోదించి మనం చేశాం. అదే విషయాన్ని వీళ్ళు పార్లమెంట్కి చెప్పిండ్రు. చెప్పింది మంచిగున్నది కానీ అమలు చేసేది బాగలేదు.
సీతాఫలమండి డివిజన్ మహమ్మద్గూడలోని రెడ్ క్రాస్ హాస్పిటల్ను డివిజన్ కార్పొరేటర్ శ్యామల హేమ సందర్శించారు. రోగులతో మాట్లాడి ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు.
సమయానికి వైద్యాన్ని అందిస్తున్నారా అని ఆరా తీశారు. ఆసుపత్రికి సంబంధించిన వివరాలు, రోగుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉందని కార్పొరేటర్ దృష్టికి తీసుకురాగా జిల్లా వైద్య ఆరోగ్య అధికారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
సంక్షేమ హాస్టళ్లు సంక్షోభ హాస్టళ్లుగా మారాయని భారతీయ జనతా పార్టీ నేత కాసం వెంకటేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలోనూ హాస్టళ్ల దుస్థితి ఇలాగే ఉందన్నారు. అవినీతి అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వత్తాసు పలుకుతుందో అర్థం కావడం లేదన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పిల్లల్ని చంపుతున్నారు అని చెప్తున్నారు. పిల్లలు చనిపోయేంత వరకు ఈ కుట్ర కోణాన్ని మీరు ఎందుకు తెలుసుకోలేకపోయినారు? చనిపోవాలని అనుకున్నారా మీరు? సాగదీసే వ్యవహారం ఎందుకు చేసిండ్రు? మీకు తెలిసినప్పుడు మీ ఇంటెలిజెన్స్ ఎటుపోయింది? సామాన్యమైనటువంటి పేద బడుగు బలహీన వర్గాలు చనిపోతూ ఉంటే మీరు కుట్ర కోణం ఉందని చెప్పేసి కళ్ళెళ్ళ పెట్టి చూస్తుండ్రా? అసలు మీరు ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారా, లేకపోతే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దాన్ని బయట పెట్టి లబ్ధి పొందుదామని చూస్తూ ఉన్నారా? వాళ్ళ మీద నెపం నెట్టుదామని ఆలోచన చేస్తూ ఉన్నారా? పిల్లలు చనిపోయేదాకా కుట్ర కోణాన్ని బయట పెట్టడం మీకు అవుతలేదా? దీంట్లో ఉన్నటువంటి అర్థం ఏందని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. చనిపోయిన తర్వాత పాపం పేద తల్లిదండ్రుల కడుపు కోత మీరు ఎట్లా తీరుద్దామనుకుంటా ఉన్నారు? ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ వెల్ఫేర్ వివిధ గురుకుల పాఠశాలలు ఇటువంటిలలో 51 మంది చనిపోయినారు ఈ రోజు వరకు.
నేను కాకపోతే దాంట్లో డాటా కూడా ఏ జిల్లాలో ఎంతమంది ఏ రకంగా చనిపోయారు అన్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మీకు ఇవ్వదలుచుకున్నాను. 23 మంది విద్యార్థులు అభం శుభం తెలియనటువంటి పిల్లలు బలవన్ మరణాలకు పాల్పడ్డారు. 10 మంది పిల్లలు అనుమానాస్పద స్థితిలో మరణించినారు. 4 మంది ఫుడ్ పాయిజన్తో చనిపోయినారు. 14 మంది అనారోగ్యంతో చనిపోయినారు. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చెప్తా ఉన్నా. నేను 38 గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కేసులు నమోదైనాయి. 38 గురుకులాలలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 886 మంది విద్యార్థులు అస్వస్థతకు లోనయ్యినరు. ఇంతకంటే డాటా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదని చెప్పేసి నేను అనుకుంటున్నా. దీనికి ముఖ్యమంత్రి, మంత్రివర్గం వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది.
కాంగ్రెస్ నేతృత్వంలోని Telangana ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన దీక్షా దివాస్ను విజయవంతం చేయాలని Deeksha Divas incharge MN Srinivas, Ashish Kumar Yadav కోరారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపు మేరకు చేపట్టిన దీక్షా దివాస్ విజయవంతం చేయాలని కోరుతూ గోషామహల్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. నాడు మాజీ ముఖ్యమంత్రి kcr చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష కారణంగానే ఢిల్లీ కదిలొచ్చి Telangana ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. kcr చేసిన దీక్షను గుర్తు చేసుకుని దీక్షా దివాస్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఒక ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా బాగు చేయాలి, ప్రజలకు ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. ఈరోజు మరి క్రిస్మస్ గిఫ్ట్స్ లేవు, రంజాన్ తోఫా లేదు, దసరా చీరలు లేవు, బతుకమ్మ చీరలు లేవు, అన్నీ పోయినాయి. కనీసం ఈరోజు కూడా మేము ఫలానా ఇస్తాము, ఇది చేసినామని చెప్పుకోవడానికి ఏ ఒక్కటి లేదు. కనుక ప్రజలు మరి చేసిన తప్పిదాన్ని అర్థం చేసుకొని 1000 కళ్ళతో చూస్తూ ఉన్నారు. వాళ్లకు రెఫరెండం కావాలనుకుంటే, వాళ్ళ పరిపాలనకు రెఫరెండం కావాలంటే దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వం రాజీనామా చేసి మా పట్ల వాళ్ళ పట్ల కనుక ప్రజలకు విజేత చూయిస్తే అప్పుడు మేము ఒప్పుకుంటాం. ఎంతసేపు చెప్పిన వాగ్దానాలను తప్పుదోవ పట్టించడానికి తీసుకుమారుతూ, పచ్చిసుకు మారుతూ, ఆజుదాలుతూ, కళ్ళాలుతూ ఇండ్ల దావత్ చేసుకుంటే తప్పకుండా అన్నీ ఉంటాయండి.
ఓ కొన్ని రోజులు అది నడిపించారు, కొన్ని రోజులు ఇంకా సోషల్ మీడియాలో ఏదో వీళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చారు అంటారు, ఇంకో రోజు కాళేశ్వరం అంటారు, ఇంకో రోజు మన ఫోన్ ట్యాపింగ్ అంటారు. ఏది అసలు ఇప్పటివరకు ఏదైనా తేలిందా? తేల్చే దమ్ముందా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే ప్రజల ముందు చెప్పండి, పెట్టండి. ఎవరు భయపడతలేరు కదా, మేము దాచుకొని తిరుగుతలేం, అండర్ గ్రౌండ్లో లేం మేము. చేసిన తప్పిదాలకు జైలుకు పోయి వచ్చిన వాళ్ళు, అసలు ఎవ్వరికి శాఖ సంబంధం లేని మంత్రులు కూడా బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నాము. దీపావళి అయిపోయి ఒక నెల అవుతుంది.
శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమంలో ఏర్పాటైన జాతీయ చేనేత పట్టు వస్త్ర ప్రదర్శన తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గుప్తా ప్రారంభించారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్రోత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని, ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదన్నారు. చేనేత అమ్మ చల్లని ఒడిలా ఆమె అభివర్ణించారు. నేటి తరం యువతలో కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. ఈ డిసెంబర్ 2వ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని 14 రాష్ట్రాల నుండి చేనేతకారులు, చేతిపని బృందాలు తమ సిల్క్ హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్స్ వంటి 75,000 రకాల వస్త్రోత్పత్తులను అందుబాటులో ఉంచారని నిర్వాహకులు జయేష్ కుమార్ గుప్తా వివరించారు.
ఉన్నా కూడా చేనేత వస్త్రాలని ఎంకరేజ్ చేస్తూ ఈరోజు నేత అంటే నేతలోనే ఉంది, నేసినటువంటి వస్త్రాన్ని వేసుకోవడం. దాన్ని ముందుగా ఇంట్రడక్షన్ చేసింది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు తెలంగాణలో revanth reddy గారి హయాంలో ప్రభుత్వంలో ఈరోజు వస్త్ర కళల్ని కూడా వారికి ఎంకరేజ్ చేస్తూ, మీకు అందరికీ తెలిసినటువంటి విషయం, శిల్పకళా వేదికలు, శిల్పకళలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో మంది మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ కళల్ని గౌరవిస్తూ వాళ్లకు ఉచితంగా అక్కడిని షట్టర్లను కూడా కేటాయించినటువంటి విషయం మీరు గమనించాలి. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఈ కళల్ని ప్రోత్సహించి వారి వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడం కోసం మన తెలంగాణలో hyderabad లో ఈ కళ కోసమే కాకుండా వారి వ్యాపార రీత్యా మరి వారి పెట్టినటువంటి స్టాల్లో ఈరోజు మా ప్రభుత్వం ఎంకరేజ్ తో పాటు మహారాష్ట్రంలో కూడా మీకు అంటే స్వేచ్ఛతో పాటు మీరు వ్యాపారం చేసుకోవడానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేస్తుంది. ముఖ్యంగా మహారాష్ట్రలో నేసినటువంటి పోచంపల్లి ఇక్కత్ ఏదైతే ఉందో దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని వెంకటగిరి, పోచంపల్లి ఇలాంటివి ఏవి ఉన్నా కూడా గద్వాల్ చీరలు, ముఖ్యంగా మా తెలంగాణ నేతన్నలకి ఇష్టమైనటువంటి గద్వాల్ చీరలకు కూడా ప్రాధాన్యతనిస్తూ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ స్టాల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి అందరినీ కూడా గౌరవిస్తూ ఈ వ్యాపారం బాగా జరగాలి, మీ కళని ఎంకరేజ్ చేయాలి. మాలాంటి మహిళలు కూడా చాలా మంది ఇన్స్పైర్ అవుతారు.
ఆర్గనైజర్. ఇప్పుడు 27 నుంచి 2వ తరగతి సత్యసాయి నిగం శ్రీనగర్ కాలనీలో ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి మన మేడం గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే కలువ సుజాత మేడం గారు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తే చాలా సంతోషమైనది.
మేడం గారు స్టేట్ గవర్నమెంట్ తరఫున వీవర్స్ ఎన్నో రకాలు మనకు హెల్ప్ చేస్తున్నారు. ఈ సొసైటీ తరఫున వాళ్ళ సపోర్ట్, గవర్నమెంట్ సపోర్ట్ కూడా మేము ఎగ్జిబిషన్ జరిపిస్తాం. ఇక్కడ ఏమంటే ప్రతి స్టేట్ నుంచి ఇప్పుడు మన Telangana ఎత్తుకుంటే గద్వాల్ అని, పోచంపల్లి అని, ఆంధ్రప్రదేశ్ మంగళగిరి, కలంకారీ, వెస్ట్ బెంగాల్ నుంచి అయితే బొటెక్, టసర్ సిల్క్, మధ్యప్రదేశ్, యూపీ బెనారస్, చందేరి సిల్క్, ప్రతి స్టేట్ నుంచి ఇప్పుడు రాజస్థాన్ బెడ్షీట్స్, హౌస్ బెడ్షీట్స్ అన్ని రకాలు ఇక్కడ 1 4 ఇప్పుడు ఒకే రూఫ్ కింద తీసుకొచ్చి పెట్టాము. ఇప్పుడు పెద్ద పండుగ మ్యారేజెస్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కటి hyderabad నివాసులు మమ్మల్ని పర్చేస్ మా దగ్గర పర్చేస్ చేసి మమ్మల్ని సంతోషంగా జయప్రదం చేసి పంపించాలని కోరుతున్నాను.
బహుజనులకు విద్యను అందించి వారి జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు జ్యోతిబా పూలే అని Hyderabad యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మోతే రోహిత్ పేర్కొన్నారు. 135 పూలే వర్ధంతిని పురస్కరించుకుని అంబర్పేట్ ఆలీకేఫ్లో ఉన్న జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాల వేశారు. పూలే సమసమాజ స్థాపన కోసం అహర్నిశలు కృషి చేశారని, భారతదేశంలోనే తొలిసారిగా బాలికల విద్య కోసం పాఠశాలను స్థాపించారన్నారు. బాల్య వివాహాలు వ్యతిరేకించారని, వితంతు వివాహాలను ప్రోత్సహించారని తెలిపారు. ఆయన ఫలితంగానే కులమత వర్గ విభేదాలు లేకుండా విద్య అందరికీ అందుబాటులోకి వచ్చిందన్నారు. జ్యోతిబావు పూలే ఆశయాలకు అనుకూలంగా కేవలం కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తుందని, కులగణన కూడా ఇందులో భాగమే అని వెల్లడించారు.
అంబర్పేట నియోజకవర్గంలోని అలీకేఫ్ చౌరస్తాలో జ్యోతిబా పూలే గారి మరి విగ్రహానికి నివాళులు అర్పిస్తూ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ మున్షి గారు పాల్గొనడం మరి చాలా సంతోషకరం అని చెప్పేసి యావత్ అంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున తెలియజేస్తూ, కేవలం వారి వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకోవడమే కాకుండా వారి ఆశయాల దిశగా కూడా ఏ పార్టీ అయినా ఈ దేశంలో పనిచేస్తుందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాము. దేశవ్యాప్తంగా బీసీల గాని బడుగు బలహీన వర్గాల కోసం అభ్యున్నతి కోసం పనిచేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు.
Tollywood senior hero Nagarjuna Khairatabad RTA ఆఫీసులో సందడి చేశారు. తన నూతన కారు రిజిస్ట్రేషన్ కోసం నాగార్జున ఆర్టీఏ ఆఫీసుకు వచ్చారు. అభిమానులు, కార్యాలయ సిబ్బంది నాగార్జునతో సెల్ఫీలు, ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. తన కొత్త car Toyota Lexus vehicle registration కోసం ఖైరతాబాద్ ఆర్టీఏ కార్యాలయంకు హీరో నాగార్జున చేరుకున్నారు.
కారు రిజిస్ట్రేషన్కి సంబంధించిన ప్రక్రియలో భాగంగా ఫోటో దిగారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగియగానే నాగార్జున తిరిగి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా ఆర్టీఓ అధికారి నాగార్జునతో ఎలక్ట్రిక్ వాహనాలకు ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను వివరించగా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుందని, ఈవీల వినియోగాన్ని పెంచుతుందన్నారు. ఇటీవలే Tollywood hero global star Ram Charan కూడా ఖైరతాబాద్ ఆర్టీఏ కార్యాలయంలో సందడి చేశారు. తన కొత్త రోల్స్ రాయిస్ కారు రిజిస్ట్రేషన్ కోసం ఆయన ఈ కార్యాలయానికి వచ్చారు.
మల్కాజ్గిరి డివిజన్ సఫిల్గూడ గేట్ పరిసరాల్లో ఎమర్జెన్సీ అండర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం అనువైన స్థలాన్ని మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ పరిశీలించారు.
సఫిల్గూడ స్టేషన్లో మరో నూతన ట్రాక్ రావాల్సి ఉందని, ఎమర్జెన్సీ వెహికల్స్ అంటే అంబులెన్స్ లాంటి వెహికల్స్ వెళ్లడం కోసం అండర్ బ్రిడ్జ్ కావాలంటే మిలిటరీ వారి స్థలంలో కొంత భాగం కావాల్సి వస్తుందని రైల్వే అధికారులు అన్నారు. ఇటువైపు ఉన్న స్థలంలో కట్టడానికి నాణ్యత, సేఫ్టీ ప్రమాణాలకు అనుగుణంగా స్థలాలు లేవని అధికారులు తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి నివేదిక ఇవ్వాలని రైల్వే అధికారులని శ్రవణ్ కోరారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో మహాత్మా జ్యోతిబావు పూలే తెలంగాణ బీసీ గురుకుల పాఠశాలలను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆకస్మికంగా సందర్శించారు.
పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు సత్యనారాయణ, ఉపాధ్యాయులు శ్రీనివాస్ అనుమతి లేకుండా సెలవుపై ఉన్న సంగతి గుర్తించి వారికి షోకాజ్ నోటీసు ఇవ్వవలసిందిగా ఎంఏఓను ఆదేశించారు. గురుకుల పాఠశాల వంటశాలలు, తరగతి గదులను తనిఖీ చేశారు. సంబంధిత విద్యార్థిని విద్యార్థులను బోధన, భోజనం మరియు వసతులను అడిగి తెలుసుకున్నారు.
అందరినీ కూడా పిలిచి వారికి నిర్వహణ ఏ విధంగా ఉండాలి, ఒక గురుకులం కానీ, కేజీబీవీ కానీ, రెసిడెన్షియల్ స్కూల్ కానీ ప్రెమిసెస్ అన్ని నీట్గా ఉంచుకుంటూ store, kitchen, dining hall, toilets అన్నీ కూడా రిపేర్స్ చేయించుకొని నీట్గా ఏర్పాటు చేసుకోవాలని కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి 2 రోజులుగా మండలాధికారులు, మండల special officers and DEO office నుంచి కూడా అధికారులు మన జిల్లాలో ఉన్న అన్ని గురుకులాస్, కేజీబీవీస్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. సో వాటికి సంబంధించి ఎటువంటి రిపేర్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ లెవెల్లో అయినా లేకపోతే మా లెవెల్లో అయినా కూడా అవన్నీ కూడా చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో విద్యార్థులకు మంచి వసతులు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. Thank you. పంచాయత్లో ఉన్న బీసీ గురుకులం ఫర్ గర్ల్స్ ని సందర్శించడం జరిగింది. అక్కడ విద్యార్థినులకు కల్పిస్తున్న వసతుల గురించి, ఇస్తున్న భోజనం గురించి, ఏర్పాటు చేసిన store, kitchen, dining hall cleanliness గురించి, అలానే చెప్పే చదువుల గురించి కూడా అక్కడికి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. అక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి ఏ విధంగా చదువుతున్నారు, అక్కడ ఉన్న డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా వాడుతున్నారా లేదా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళ సూచనలు అక్కడ ఉన్న ప్రిన్సిపల్కి కూడా చేయడం జరిగింది.